హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఏంటి ఆ తీర్పు అని అంటే, చాలామంది 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చేయకుండా వృత్తి విద్యా కోర్సులైనటువంటి పాలిటెక్నిక్ లాంటి కోర్సులలో జాయిన్ కావటం అనేది జరుగుతుంది. మరి పాలిటెక్నిక్ కోర్సులు చేసిన తర్వాత డిగ్రీ పోవాలన్నా, లేదు లా ఎడ్యుకేషన్ 5 ఇయర్స్ లా కోర్సులు లేకపోతే ఇతర కోర్సులలో జాయిన్ కావాలన్నప్పుడు వాళ్లకు ఈ పాలిటెక్నిక్ అనేటటువంటి కోర్సుని ఒక ఇంటర్మీడియట్ తోటి సమానంగా లేదు అని సంబంధిత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వడం అనేది జరుగుతలేదు. దానికి సంబంధించినటువంటి కొంతమంది బాధితులు హైకోర్టుని సంప్రదించడం అనేది జరిగింది. హైకోర్టులో ఒక రిట్ పిటిషన్స్ వేయటం అనేది జరిగింది. ఈ అప్లికేషన్స్ని విచారించినటువంటి గౌరవ న్యాయస్థానం హైకోర్టు తెలంగాణ క్లియర్గా ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏమని, వాళ్ళు 10th అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ లాంటి వృత్తిపరమైనటువంటి విద్యా కోర్సులలో జాయిన్ అయితే అది కూడా 2 సంవత్సరాల కోర్సు కాబట్టిగా ఇంటర్మీడియట్తో పాటుగా దాన్ని ట్రీట్ చేయమని, వాళ్లకు 10th అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ చేసినటువంటి విద్యార్థులు ఎవరైనా డిగ్రీ లేదు దానికి సమానమైనటువంటి కోర్సులలో ఇప్పుడు 5 ఇయర్స్ లా డిగ్రీ ఉంది, 10+2 కావాలి, 10th అయిపోవాలా, తర్వాత ఇంటర్మీడియట్ అయిపోవాలి, తర్వాత పాలిటెక్నిక్, దాంతోపాటు వాళ్ళు ఏదన్నా law degree 5 years law degree చేయాలంటే 10th plus intermediate రెండు ఉండాలి. ఇప్పుడు పాలిటెక్నిక్ 10th అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి అవకాశం గతంలో లేదు, లా చేయాలన్నా డిగ్రీ చేయాలన్నా. ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు మేరకు పాలిటెక్నిక్ పూర్తి చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆ పాలిటెక్నిక్ కోర్సుని ఇంటర్మీడియట్ అనేటువంటి ఒక కోర్సు తోటి సమానంగా పరిగణించాలని కోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. అది ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లు కూడా రావడం అనేది. State Board of Technical Education and Training polytechnic diploma course ఇంటర్మీడియట్తో సమానమేనని హైకోర్టుతో స్పష్టం చేసింది. డిప్లొమా పూర్తి చేసినటువంటి అభ్యర్థులను ఇంటర్ అర్హతగా నిర్ణయించిన కోర్సుల్లో ప్రవేశాలకు అనుమతించాలని ఆదేశించింది. ఇంటర్ అర్హతగా ఉన్నటువంటి elementary education diploma course DCET చేసేందుకు అనుమతించడం లేదంటూ మంచిర్యాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, హరీష్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేశారు. 2001లో జారీ చేసినటువంటి జీవో నెంబర్ 112 ప్రకారం పాలిటెక్నిక్ డిప్లొమాను ఇంటర్కి సమానంగా గుర్తించాల్సి ఉంటుందని కోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. అందుకనే ఇంటర్మీడియట్ 10th తర్వాత పాలిటెక్నిక్ చేసినటువంటి విద్యార్థులందరికీ ఇది ఒక మంచి అవకాశం. ఇమీడియట్గా డీసెట్ రాయడానికి కానీ, లాసెట్ రాయడానికి కానీ, డిగ్రీ కోర్సులలో జాయిన్ కావడానికి ఒక మంచి అవకాశం. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి పాలిటెక్నిక్ పూర్తి చేసిన వాళ్ళు ముఖ్యంగా ఈ కోర్సుని ఇంటర్మీడియట్ తోటి సమానంగా పరిగణించే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ నోటీసులు పెడుతున్నాం. Thank you.